ప్రపంచం వేగంగా మారుతోంది. మన చుట్టూ ఉన్న టెక్నాలజీ ప్రతిరోజు కొత్త మలుపులు తిరుగుతోంది. దీనిలో ముఖ్యమైన మార్పు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదే A I. Human intelligence versus artificial intelligence, భవిష్యత్తులో ఎవరు ముందుంటారు? ఏఐ అంటే మనుషుల మాదిరిగానే ఆలోచించి నేర్చుకునే సామర్థ్యం కలిగిన కంప్యూటర్ సిస్టమ్స్. చాట్ జీపీటీ వంటివి. మీ వాయిస్కి స్పందించే Alexa, Google Assistant all are examples of A I. A I ఇప్పుడు business, health care, education, entertainment లాంటి రంగాల్లోకి ప్రవేశిస్తోంది. మనిషి హ్యూమన్ ఇంటెలిజెన్స్ అనేది ఎమోషనల్ అండ్ క్రియేటివ్. ఏఐ అనేది వేగంగా డేటా ఎనాలిసిస్ చేయగలదు. కానీ ఏఐకి ఫీలింగ్స్, ఎమోషన్స్ తెలియవు. హ్యూమన్ బీయింగ్స్ తప్పులు చేస్తారు, కొత్త విషయాలు కూడా ఆవిష్కరిస్తారు. ఏఐ మాత్రం ఇచ్చిన సమాచారం మేరకే పనిచేస్తుంది. ఏఐ వల్ల కొన్ని ఉద్యోగాలు పోవచ్చు. కానీ కొత్త రకాల ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. Data scientists, A I training experts, machine ethics counsellors. కాబట్టి ఏఐని ప్రమాదంగా కాకుండా ఒక అవకాశంలాగా మలుచుకోవాలి. ఏఐ భవిష్యత్తును ప్రభావితం చేయబోతోంది. కానీ హ్యూమన్ ఇంటెలిజెన్స్తో కలిసినప్పుడు అది ఇంకా గొప్పగా మారబోతుంది. ఇది హ్యూమన్ మెదడు. ఇది మెషిన్. రెండింటిలో ఎక్కువ శక్తివంతమైనది ఏది అంటే మనిషి ఆలోచించే విధానం, నేర్చుకునే శక్తి, సమస్యలపై పరిష్కార మార్గాలు కనిపెట్టే సామర్థ్యం ఇవన్నీ మానవ బుద్ధిని అద్భుతంగా మారుస్తాయి. కానీ ఇప్పుడు మెషిన్ ఇంటెలిజెన్స్ కూడా అదే పనిలో ఉంది. మరి ఈ ఇద్దరి మధ్య తేడా ఏంటి? ఎవరు ముందున్నారు? ఈ ప్రయాణంలో మనం ఎక్కడ ఉన్నాం? మనిషి ఏ విధంగా ఆలోచిస్తాడు? ఎమోషన్స్, అనుభవాలు, సున్నితమైన భావోద్వేగాలు, సామాజిక పరస్పర చర్యలు ఇవన్నీ మన బుద్ధిని ప్రభావితం చేస్తుంటాయి. మన బుద్ధి నేర్చుకోవడం, మార్పులకు స్పందించడం, సృజనాత్మకతతో పనిచేయడం వంటి లక్షణాలు కలిగి ఉంది. మానవ బుద్ధి వలనే శాస్త్ర విజ్ఞానం, కళలు, సాహిత్యం, తాత్వికత మరియు సాంఘిక వ్యవస్థలు అభివృద్ధి చెందాయి. ఉదాహరణకు ఆల్బర్ట్ ఐన్స్టీన్ తను సాధించిన సిద్ధాంతాలు ఎమోషన్ కనెక్షన్స్, ఊహాశక్తి మరియు జ్ఞానం ద్వారా సాధించారు. ఇది మెషిన్కు అసాధ్యమయ్యే అంశం. మెషిన్ ఇంటెలిజెన్స్ అంటే కంప్యూటర్లో మనిషిని అనుకరించే సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడం. ఇవి డేటా ఆధారంగా నిర్ణయాలు తీసుకోవడం, పాత డేటా ఆధారంగా భవిష్యత్తును అంచనాలు వేయడం మరియు కొన్ని పనులను మానవుల కంటే వేగంగా చేయగలగడం. ఉదాహరణకు Google Translate, chat bots, automated cars ఇవన్నీ మెషిన్ ఇంటెలిజెన్స్కి ఉదాహరణలు. ఈ మెషిన్స్ బలమైన లాజిక్తో పనిచేస్తాయి. కానీ ఇవి భావోద్వేగాలు, నైతికత మరియు అంతరంగిక అవగాహన కలిగి ఉండవు. మనుషులకి మెషిన్స్కి తేడాలు ఉన్నాయి. హ్యూమన్ ఇంటెలిజెన్స్కి భావోద్వేగం ఉంటుంది. స్వీయ అనుభవాలపై ఆధారపడి అభివృద్ధి చెందడం.
క్రియేటివిటీ బలంగా ఉంటుంది. నే గమనించడం, అనుభవించడం ద్వారా నేర్చుకునే పద్ధతి ఉంటుంది. సమాజం, సాంస్కృతిక విలువల ఆధారంగా నైతిక నిర్ణయాలు ఏర్పడతాయి. మెషిన్ ఇంటెలిజెన్స్కి భావోద్వేగం ఉండదు. డేటా ఆధారంగా అభివృద్ధి చెందడం, క్రియేటివిటీ కూడా లిమిటెడ్గా ఉంటుంది. డేటా శిక్షణ, అల్గారిథం ఆధారంగా నేర్చుకునే పద్ధతి ఉంటుంది. ముందుగా చెప్పిన విషయాలు, నియమాల ఆధారంగా నైతిక నిర్ణయాలు నిర్ణయించబడతాయి మెషిన్ ఇంటెలిజెన్స్కి. ఇది పెద్ద చర్చ. కొన్ని పనుల్లో, లెక్కల్లో, డేటా విశ్లేషణలో, ఆటోమేషన్లో మెషిన్లు మానవుల కంటే వేగంగా పనిచేస్తాయి. కానీ భావోద్వేగాలకు సంబంధించి నైతికత మరియు అభిజ్ఞతకు మెషిన్ ఇంటెలిజెన్స్ ఇప్పటికీ చాలా వెనుకబడి ఉంది. ఏఐను నేర్పించవచ్చు, కానీ అది మనసు కలిగి ఉండదు. ఏఐ ఆలోచించవచ్చు, కానీ అది స్వీయ చై చైతన్యం కలిగి ఉండదు. ఏఐ పనులు చేయగలదు, కానీ అది కలలు కనదు. భవిష్యత్తులో మానవులం, మెషిన్ కలయికే విజయం. మెషిన్ ఇంటెలిజెన్స్ మన బలహీనతను పూరించగలదు. మనిషి భావోద్వేగాలు, నైతికత మరియు కృషిని ఉపయోగించి ఏఐని సమర్థవంతంగా నియంత్రించగలడని నమ్మకం ఉంది. అంతిమంగా చెప్పాలంటే మెషిన్ ఇంటెలిజెన్స్ ఒక సాధనం. మనిషి మేధస్సు, ఆలోచన మరియు మానవత్వంతో మిలీనమై పనిచేస్తే ఇది నిజమైన ప్రగతికి మార్గం. మీ అభిప్రాయం ఏంటి? మెషినా లేదా హ్యూమన్ ఇంటెలిజెన్సా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.